ఈరోజు నాగార్జున సాగర్ నియోజకవర్గానికి సంబంధించి గుర్రంపూడు మండలంలో మేము గత రెండు వారాల క్రితం మా బీఆర్ఎస్ కార్యకర్తలతోటి ముఖ్య కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసి ఈ మండలంలో కాంగ్రెస్ పార్టీ మేము సంక్షేమ పథకాలు అమలు చేసేసినాం ప్రజలందరూ వాటి అన్నిటితోటి చాలా సంతోషంగా ఉన్నారనేది అయితే బాగా గప్పాలు కొట్టుకుంటున్నారో ఇది వాస్తవం కాదు వాళ్ళ కళ్ళ కట్టినట్టుగా మనం చూపించాలి కాంగ్రెస్ నాయకులకు మనం ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి ప్రతి ఒక్క పేదవారిని కూడా మనం వాళ్ళని ఒకసారి కదిలించి వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకోవాలని చెప్పేసి గుర్రంపూడి మండలం నుంచి మొదలు పెట్టడం జరిగింది ఈ మండలంలోని మా బిఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకత్వం మొత్తం కూడా దాదాపుకి రోజుకు ఒక నలభై యాభై మంది కలిసి ఈ మండలంలోని అన్ని గ్రామాలు కూడా ఈ రెండు వారాల నుంచి తిరగడం జరిగింది ఈరోజు ఈ మండలంలోని చామలేడు గ్రామంతో ఈ మండలం మొత్తం కూడా తిరగడం జరిగింది వీళ్ళు ఇప్పటి వరకు అమలు చేసినటువంటి ఏ సంక్షేమ పథకం కూడా వాళ్ళు పూర్తిగా అందక పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతూ నేడు ముఖ్యంగా గడిచినటువంటి కొంతకాలంగా మేము ఏదైతే ఇంద్రమీలు ఇచ్చుకున్నామని చెప్పుకుంటున్నారో దాంట్లో అతిపెద్ద అవకతవకలు ఉన్నట్టుగా వీళ్ళందరూ గమనించినారు ముఖ్యంగా ఈ మండలం మొత్తంగా వాళ్ళు దాదాపుగా ఈ మండలంలో ఇచ్చినటువంటి ఇల్లులు పక్కన పెడితే ప్రతి గ్రామంలో కూడా ఇరవై ఏడు శాంక్షన్ చేసినాం ముప్పై శాంక్షన్ చేసినాం అని చెప్పేసి మరీ దారుణంగా ఏంటంటే కొన్ని పెద్ద గ్రామాలకేమో తక్కువ ఇల్లులు శాంక్షన్ చేశారు వాళ్ళు ఓట్లు అనుకున్న గ్రామంలోనేమో అక్కడ ఎక్కువ ఇల్లు శాంక్షన్ చేసి కేవలం ఇది ఎలక్షన్ల స్టంట్ కోసమే తప్ప నిజంగా నిజాయితీగా గుడిసెలలో ఉన్న వాళ్లకు న్యాయం చేయడం కోసం కాదని మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ తిరగడం వల్ల తెలిసిందే దాదాపుగా ప్రతి గ్రామంలో కూడా ముఖ్యంగా ఉదాహరణ చూసుకుంటే ఈ చామరేడు గ్రామంలో ఈ రోజు నేను తిరిగిన గ్రామంలో మొత్తంగా ఐదు ఉన్నాయి మొత్తంగా ఐదు గుడిసెలు ఉన్నాయి మిగతా ఇద్దరికి ఖాళీ స్థలాలు ఉన్నాయి ఈ ఖాళీ స్థలాలు ఉన్నాయి మేము గుడిసెలలో ఉన్నాం మాకు ఇల్లు ఇస్తా అంటే ఖచ్చితంగా ఇస్తాం మీరు అవసరమైతే జావి కూడా మొత్తం కూడా సర్ది చేసుకొని ఉండాలని మేము ముగ్గు పోస్తాం మీకే మొట్ట మొదటి విడతలో ఇస్తామని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది వీళ్ళందరూ కూడా దాన్ని నమ్మి మాకు ఇల్లులు వస్తాయనే క్రమానికి క్రమానికి ఈరోజు వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వకుండా మిగతా వాళ్ళకి ఇయడం జరిగింది మేము మిగతా వాళ్ళకి ఇయడానికి తప్పు పట్టట్లేదు ఈ రోజు ప్రతి ఒక్క మా నాగార్జున సాగర్ నియోజక ప్రజానికంతో పాటు మిగతా అందరూ కూడా తెలియజేస్తున్నాం మేము ఇందిరమ్మ ఇల్లులు వాళ్ళ గోరికిచ్చుకున్నా తప్పు పట్టట్లేదు కానీ మొదటి విడతలో ప్రతి గ్రామంలో గనక మీకు ఇన్ని ఇల్లులు శాంక్షన్ అయినాయి ఈ ఇల్లు మొదటి విడతలో వస్తున్నాయని చెప్తే ఆ గ్రామంలో నిండా ఏడు గుడిసెలు ఎనిమిది గుడిసెలు ఉన్నాయి మొదటి విడతలో ఆ గ్రామంలో ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నటువంటి ఆ ఎనిమిది ఇల్లులకు వాళ్ళకి ఇచ్చుకుంటే ఈ రోజు ఇందిరా మిల్లులు అనే వాళ్ళు ఏదైతే ఇస్తున్నది చెప్తున్నారో దానికి కూడా కొంచెం సార్థకత ఉండేది కానీ నిట్ట ఆ చెరువు పక్కన అసలు నిజంగా చాలా స్థితిలో ఉన్నటువంటి చాలా మంది దాదాపుగా ఆరు గుడిసెలు మేము తిరగడం జరిగింది చాలా స్థితిలో ఉన్న వారికి ఏమో ఇయ్యకుండా ఈ రోజు మిగతా వాళ్ళకి ఇచ్చే కార్య క్రమంగా కార్యక్రమంగా వాళ్ళు పెట్టుకున్నారు ఇది కేవలం ఎలక్షన్ స్టంట్ కోసం వాళ్ళు చూస్తున్నారు ఇది రేపటినాడు ఇది ఎలక్షన్ స్టంట్ గా వాళ్ళు ఏదైతే భావిస్తున్నారో ఇది ఖచ్చితంగా వాళ్ళ ఓట్లు పడే ప్రక్రియ కాదు ఖచ్చితంగా అదే ఓటు తోటి వాళ్ళకు బుద్ధి చెప్పి వాళ్ళకు మొట్టికాయలు వేసి మరి ఈసారి ఖచ్చితంగా వేరే వాళ్ళకి వేసుకుంటారు తప్ప కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఓటు వేయనీయమని చెప్పేసి పెద్ద ఎత్తున మిగతా కూడా ప్రజలందరూ కూడా తిరగబడుతున్నారు ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులతో పాటు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్ గారు కావచ్చు వీళ్ళందరితో పాటు మన రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి కావచ్చు వీళ్ళందరికీ తెలియజేయాలని ఇక్కడ మేము ఏదైతే దాదాపుగా ఈ మండలానికి సంబంధించి ఒక నూట యాభై దాకా మొత్తంగా గుడిసెల్లో ఉండి వాళ్ళకు అందుబాటులో జాగ ఉండి వాళ్ళ పేర్లు వచ్చి దాని తర్వాత తీసేసిన వాళ్ళ జాబితానే దాదాపు నూట యాభై మంది ఉన్నది వీళ్ళు కేవలం నేను ఇచ్చే జాబితా కేవలం గుడిసెలు ఉన్న వాళ్ళు కావచ్చు జాగ ఉండి ఎక్కడనో అద్దెకుండా ఉన్న వాళ్ళు కావచ్చు ఇట్లా మొత్తంగా నూట యాభై మంది దాకా వెళ్ళినారు ఒక నూట యాభై మంది మీరు మొదట మొదటి విడతకు సంబంధించి నిజంగా ప్రభుత్వ తెలంగాణ ప్రభుత్వ ధనానికి మీరు ఏదైతే న్యాయం చేయాలనుకుంటే ప్రతి మండలంలో మేము ఇట్లా లిస్టు తీయబోతున్నాం ఇది ఖచ్చితంగా మా బిఆర్ఎస్ పార్టీ పక్షాన నా తరఫున కలెక్టర్ గారికి ఉత్తరం రాస్తా దానికి సిసి మాత్రము ఎండిఓ గారికి స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా రిజిస్టార్ పోస్ట్ ద్వారా ఓపెన్ గా ఉత్తరం రాస్తా కొంతమంది ఏమంటారు అంటే ఇది నిజంగా ఈయన దృష్టిలో ఉంటే చేస్తాడు లేకపోతే చేయలేదు అని కొంతమంది ఎద్దేవా చేస్తారు కాబట్టి వాళ్ళకు కూడా తెలియజేసే తెలిసే విధంగా మేము రిజిస్టర్ పోస్ట్ ద్వారా ఈ గురంపూడు మండలం నుంచి నా లెటర్ హెడ్ మీద మన గౌరవ ప్రస్తుత ఎమ్మెల్యే గారికి లెటర్ ఓపెన్ లెటర్ రాస్తా ఖచ్చితంగా వీళ్ళ దృష్టి సారించి మొదటి విడతలోనే వీళ్ళకి న్యాయం చేయమని మాత్రం ఖచ్చితంగా కోరుతాయి ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇప్పుడు వీళ్ళు అవలంబిస్తున్న తీరు మేము గతంలో అవలంబించుంటే మేము గతంలో ఈ ఈరోజు ఒక్కరంటే ఒక్కరు కూడా వాళ్ళ పార్టీ కండువ కప్పుకోవడానికి భయపడేటోళ్ళు కానీ మా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని నమ్ముకున్న కార్యకర్తలు కావచ్చు ఇక్కడ స్థానిక ప్రజానికం కావచ్చు మేము నిజాయితీగా అన్ని సంక్షేమ పథకాలు నిజాయితీగా ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ కూడా ఇబ్బందులు కలగకుండా నేరుగా ప్రజలకే సంబంధించే విధంగా కేసీఆర్ గారు రైతు బంధు కావచ్చు కళ్యాణ లక్ష్మి కావచ్చు సిఎంఆర్ఎఫ్ గారు కావచ్చు ఇంకా రైతు బీమాలు కావచ్చు ఇట్లా అనేక రకాల ఎన్ని సంక్షేమ పథకాలు తీసుకొచ్చినా అది నేరుగా ప్రజలకే లబ్ధి చేసుకురవాలి తప్ప మధ్యలో ఎవరు కూడా ఇబ్బంది పడద్దు అని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో కేసీఆర్ గారు ఆ రోజు పార్టీలకు అతీతంగా అందరికీ న్యాయం జరగాలని తీసుకున్న ఒక నిర్ణయాన్ని కనీసం వీళ్ళు గౌరవించి ఈ రోజు ఇట్లాంటి గుడిసెలు ఉన్న వాళ్ళకి న్యాయం చేస్తున్నామని మేము అనుకున్నాం కానీ వీళ్ళకి ఇట్లాంటి ఈ రోజు అందుకని మేమందరం కూడా ఓపెన్ గా లెటర్ రాద్దాం ఫిక్స్ అయినాం ఖచ్చితంగా ప్రతి గ్రామంలో కూడా పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతున్నారు ఈ రోజు వీళ్ళు ఇస్తా వీళ్ళు ఏదైతే నమ్మకం చూపించి ఇయ్యనటువంటి ఆ మహాలక్ష్మి పేరు మీద రెండు వేల ఐదు వందలు కావచ్చు రైతు బంధు పదిహేను వేలు ఇస్తా అని అబద్ధం చెప్పి ఈ రోజు మళ్ళా దాన్ని పన్నెండు వేలు గురించి నాట్లకు నాట్లకు కాకుండా ఓట్ల ఓట్లకి ఇయ్యడం కావచ్చు రైతు రుణమాఫీ పేరు మీద ఏదైతే రెండు లక్షలు మాఫీ చేస్తా అని చెప్పి ప్రతి గ్రామంలో కూడా ముప్పై శాతం కంటే ఎక్కువ కూడా అమలు కాక నిజమైన రోళ్లకు